అందరికీ నమస్కారం. మీకు స్వాగతం మా యూట్యూబ్ ఛానల్ Apna Kadapa. నేడు మనం కడపలోని పాత బస్టాండ్ దగ్గర BigC షోరూం ఎదుట సందులో ఉన్న ఆరోగ్యరక్ష ఆయుర్వేద ఫార్మసీ గురించి మాట్లాడుకుందాం. ఆరోగ్యరక్ష ఆయుర్వేద ఫార్మసీలో నాణ్యమైన, సహజ సిద్ధమైన ఆయుర్వేద ఔషధాలు అందుబాటులో ఉన్నాయి. ఇవి కెమికల్స్ లేకుండా సహజ పదార్థాలతో తయారు చేస్తారు. ఇక్కడ అశ్వగంధ, అరసంది, తులసి వంటి ప్రసిద్ధ ఆయుర్వేద ఔషధాలు మరియు ఆయుర్వేద oils, hair care products, skin care products లభిస్తాయి. ఫార్మసీలోని ఎక్స్పర్ట్స్ మీ ఆరోగ్య సమస్యలను అర్థం చేసుకుని తగిన ఆయుర్వేద ఔషధాలు సూచిస్తారు. ఇప్పుడు మనం ఆరోగ్యరక్ష ఆయుర్వేద ఫార్మసీకి చేరుకున్నాం. ఇక్కడి స్టాఫ్ మరియు పేషెంట్స్ అభిప్రాయాలు తెలుసుకుందాం. వారి అనుభవాలు మరియు సలహాలు మనకు ఆయుర్వేదం గురించి మరింత అవగాహన కలిగిస్తాయి. రండి, వారితో మాట్లాడి వివరాలు తెలుసుకుందాం.
మేము పెట్టిన పేరు ఆరోగ్యరక్ష అని ఆయుర్వేదిక్ ఫార్మసీ పెట్టాము. దాదాపు పద్దెనిమిదేళ్ల నుంచి నడుపుతున్నాము. పైగా ఏల్చూరి దగ్గర నుంచి వస్తాయి మ్యానుఫ్యాక్చర్ అక్కడి నుంచి. ఇంకా డాబరు, జెండు, వైద్యనాథ్, మిగతా ఇమ్మీస్ అన్ని కంపెనీలు దాదాపు పదమూడు కంపెనీల నుంచి మందులు వస్తున్నాయి. రోజుకు దాదాపు మాకు ముప్పై నుంచి నలభై మంది పేషెంట్లు వస్తూ వాళ్ళ ఫీడ్బ్యాక్లన్నీ తెలుసుకుంటూ, వాళ్ళకి ఏ రోజుకి ఇచ్చిన మందులు ఆ రోజు నెక్స్ట్ డే వాళ్ళని తెలుసుకుంటూ, వాళ్ళని సపోర్ట్ చేసుకుంటూ వెళ్తాము. ఇప్పటికైతే బాగా చాలా బాగుంది ఆయుర్వేదము, అందరూ వాడుతున్నారు. కోవిడ్ టైంలో కూడా మంచి ఎక్స్పీరియన్స్ సాధించేసి వాళ్ళను బాగా ప్రేరేపణ చేసి ఉన్న మాకున్న శక్తి వరకు సాయశక్తులా కృషి చేసి చాలా వరకు మందులిచ్చి కాపాడుకుంటా వస్తున్నాము. ఆ తర్వాత మా దగ్గర అశ్వగంధ, త్రిఫల అన్ని జినైన్ మందులే దొరుకుతాయి. ట్రీట్మెంట్ పరంగానే బానే ఉంది, వాళ్ళ ఫీడ్బ్యాక్స్ బానే ఉన్నాయి. మందులు చేసే దగ్గర నుంచి మొత్తం ఉన్నాడు. నాన్న రిటైర్డ్ డాక్టరు, మా కొడుకు కూడా డాక్టరే. ఎవరైనా వచ్చి తీసుకెళ్తే మాత్రం ఏ ఇబ్బంది లేదు.
ఇప్పటి వరకు మనం ఆరోగ్య రక్ష స్టాఫ్ సభ్యులతో మాట్లాడాము. ఇప్పుడు పేషెంట్స్తో మాట్లాడి వారి అభిప్రాయాలను తెలుసుకుందాం.
మా బాబుకి పుట్టుకలోనే గస, గుండె దడ, కొంచెం కాల్షియం లోపము ఉండింది సార్. ఇక్కడికి వేరే వాళ్ళ తరపున ఇక్కడికి వచ్చినాము. ఇక్కడ మేడము బాగానే ఇచ్చినారు. ఆ, గసకి పోయింది సార్ బాబుకి, గుండె దడ అనేది పోయింది. కాళ్ళు కూడా ఆర్కాది తైలం వాడింటే వన్ వీక్కే నడిచేసినాడు సార్. అంటే నైన్ మంత్స్ అప్పుడు వచ్చినాం మేము ఇక్కడికి. బాబులో కొంచెము ఎప్పుడు జలుబు, దగ్గు, ఫీవరు వస్తానే ఉనింది. ఇక్కడికి వచ్చినాకే మా బాబు బాగా యాక్టివ్ అయినాడు, బాగా మాటలు బాగా వచ్చినాయి, బాగా స్పీడ్గా నడవడము, మాట్లాడము, హైటు అన్నీ బాగున్నాయి సార్ మా బాబుకి ఇప్పుడు. ఆర్కాది తైలము, అర్ధఖండము, ఆ, ఇది ఆ, అమృతారిష్ట, అర్జునారిష్ట, మహాసుదర్శన కాడ ఇవన్నీ బాగా వాడినాం సార్. అప్పటి నుంచి ఆ బాబు బాగా ఇంప్రూవ్మెంట్ ఉంది.
మీరు ఇక్కడ ఆరోగ్య రక్ష ఎప్పటి నుంచి వస్తున్నారమ్మా ఇక్కడికి?
త్రీ ఇయర్స్ అయింది సార్ కరెక్ట్గా.
ఏ ఊరు మీది?
ఆ, మాది బాక్రాపేట అయితే మేము Kadapa లో ఉంటున్నాం.
Apna Kadapa channel share చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా బాగుంది channel.
Okay, thank you so much ma'am.
Yes, ఆయుర్వేదం మీ ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. మీరు కూడా ఆరోగ్యరక్ష ఫార్మసీకి వెళ్ళి ఆయుర్వేద ఔషధాలను ప్రయోగించండి. అండ్ ఫైనలీ ఎస్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, మరియు మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Bye.